Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి ప్లేస్ చూపించడానికి అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ప్లేస్ అనేది ఎక్కడ, ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. సో మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. నేను, మా మమ్మీ, మా డాడీ, మా ఆయన అనమాట. మేము నలుగురం ఏంటంటే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మళ్ళీ ఆకలేసేస్తుందని చెప్పేసి వెళ్ళే దారిలోనే ఏంటంటే ఒక దగ్గర టిఫిన్ షాప్ ఉంటే అక్కడే ఆపేసి ఏంటంటే టిఫిన్ కూడా మేము చేసేస్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగే కదా, ఏదైనా ఆయిల్ ఫుడ్ అదే తినాలంటే చాలా కష్టం. నేను ఎర్లీ మార్నింగే అంటే బయటికి వెళ్ళేటప్పుడే కాదు, నేను ఇంట్లో ఉండేటప్పుడు అయినా సరే మ్యాక్సిమం ఇడ్లీయే ప్రిఫర్ చేస్తాను అనమాట. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. సో ఏంటంటే అలా ఒక దగ్గర ఆగేసి టిఫిన్ అయితే నలుగురం చేసేసాము. నేను, మా ఆయన, మా అమ్మ, మా డాడీ నలుగురం టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. అండ్ ఈ నది చూడండి చాలా బాగుంది కదా. ఈ ఫ్లైఓవర్ దాటుతున్నప్పుడు మాత్రం చాలా చల్లగా అనిపించింది అనమాట. ఆ వాటర్ అది బాగుంది కదా, ప్లేస్ కూడా చాలా బాగుంది అనమాట. కొంచెం క్లీన్గా నీట్గా చాలా అందంగా ఉంది. మొత్తం చెట్లతోని, చిన్న చిన్న రాళ్ళతోని, మధ్య మధ్యలో ఏంటంటే చూసారు కదా చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ఎంత బాగున్నాయో, బాగా అనిపించింది. అండ్ ఇంకేంటంటే ఫైనల్గా మనం ఏంటంటే శ్రీకాకుళం వరకు అయితే మనం రీచ్ అయిపోయాము. ఇదంతా శ్రీకాకుళం అనమాట. ఇప్పుడు శ్రీకాకుళం అనగానే మీకు మ్యాక్సిమం తెలిసే ఉండాలి, ఎర్లీ మార్నింగ్ శ్రీకాకుళం ఎందుకు వెళ్తారు అని చెప్పేసి. మ్యాక్సిమం ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకైతే తెలిసిపోతుంది, కొంచెం ఏంటంటే అదర్ స్టేట్స్ వాళ్ళకైతే ఇంకా ఐడియా అయితే రాదనమాట. సో మేము ఏంటంటే మా మమ్మీ వాళ్ళు ఏంటంటే వైజాగ్ నుంచి వచ్చారు మార్నింగే. మేము ఏంటంటే విజయనగరం నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఫైనల్గా మేము ఏ ప్లేస్కి అయితే రావాలనుకున్నామో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇంక లేట్ చేయకుండా ఈ ప్లేస్ ఏంటో చెప్పేస్తాను. ఆల్రెడీ మీకు ఊరి పేరు అయితే చెప్పేశాను కదా శ్రీకాకుళం అని చెప్పేసి. అండ్ ఈ టెంపుల్ పేరు వచ్చేసి సూర్య భగవాన్ టెంపుల్ అనమాట. శ్రీకాకుళంలో ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే వైజాగ్ అయినా, శ్రీకాకుళం అయినా, విజయనగరం అయినా ఈ అన్ని డిస్ట్రిక్ట్లకి ఏంటంటే ఈ టెంపుల్ సూర్య భగవాన్ టెంపుల్ చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి అయితే మాత్రం. ఇక్కడ చూసారు కదా, ఇదంతా ఎంట్రన్స్ అనమాట. మనకి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం అని చెప్పి ఉంది కదా. వీటికి ఏంటంటే ఈ టెంపుల్కి మ్యాక్సిమం సండేస్ వస్తారనమాట. మనం కానీ సండే వెళ్ళామంటే అసలు అస్సలు ఖాళీ ఉండదు. సో ఏంటంటే పెళ్ళికి ముందు నేను నార్మల్గా అనుకున్నాను అనమాట, పెళ్ళి అయిన తర్వాత మొత్తం అన్నీ మంచిగా జరిగిపోతే నేను ఈ టెంపుల్కి వస్తాను అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మేము యాక్చువల్లీ లాస్ట్ వీకే వెళ్ళాల్సింది, కానీ కుదరలేదు. ఇంకా అలా అలా అయిపోతుందని చెప్పేసి ఈ వీక్ ఎలాగైనా వెళ్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ ఇలా అయితే వచ్చేసాం అనమాట ఫ్యామిలీతోని. సో చూసారు కదా ఇదంతా ఎంట్రన్స్లోనే. యాక్చువల్గా ఇక్కడ మీకు చూసారు కదా అక్కడ గ్రిల్స్ లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ లైన్స్ అనమాట. మేము ఏంటంటే సాటర్డే వెళ్ళాము టెంపుల్కి, ఎందుకంటే దర్శనం అది చాలా నీట్గా అవుతుంది. మనకి రద్దీగా ఉన్నప్పుడు వచ్చాము అనుకోండి. యాక్చువల్లీ సండేసే వెళ్తారు సూర్య భగవాన్ టెంపుల్కి, నాకు ఆ విషయం తెలుసు. కాకపోతే సండే వెళ్తే మనకి దర్శనం కూడా అంత బాగా అయినట్టు అనిపించింది, ఎందుకంటే అసలు ఖాళీ ఉండదు కాబట్టి. అండ్ ఇది చూసారు కదా, నేను యాక్చువల్లీ టెంపుల్కి ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను. దాని తర్వాత ఏంటంటే మా ఆయనతో వచ్చారనమాట పెళ్ళికి ముందు ఒకసారి. ఏంటంటే మేము ముందు ఒక్కసారి వచ్చాము ఈ టెంపుల్కి. అప్పుడు మంచిగా వాటర్ ఉండేది ఇక్కడ. ఎప్పుడు ఇక్కడ వాటర్ ఏంటంటే ఎండిపోవడం నాకు తెలియనే తెలియదు అనమాట. మేబీ మరి ఎండాకాలంలో ఎండిపోతుందేమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఎండిపోవడం అయితే తెలీదు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు వాటర్ ఉంటూనే ఉంటుంది. ఆ మధ్యలో చూసారు కదా, అక్కడ ఒక ఏంటంటే విగ్రహం ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, మనకి గేట్స్లో పెట్టారు కదా, ఆ గేట్స్కి వాటర్ ఉండేటప్పుడు ఏంటంటే మనకి అవతల వైపు అయితే వెళ్ళనివ్వరు, ఎందుకంటే కొంచెం డేంజర్ అని చెప్పేసి ఓన్లీ మెట్ల వరకే ఏంటంటే మనకి అక్కడికి ఎలా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి దేవుడికి ఏంటంటే దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వెళ్తూ ఉంటారు. అక్కడ కంపల్సరీ కాళ్ళైనా కడుక్కొని నీళ్ళైనా జల్లుకుంటారు అనమాట స్నానం చేయలేని వాళ్ళు. అలాంటిది ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి అనుకుంటే ఇంకేంటి చుక్క వాటర్ కూడా లేదనమాట. అంటే ఆలోచించండి ఎంత ఎండలు ఉన్నాయో అసలు ఇక్కడ. అండ్ ఇంకా వాటర్ లేదు కదా అని చెప్పేసి నార్మల్గా వీడియో అయితే తీసేసుకొని ఇంకేంటంటే ఇక్కడ పక్కన ఏంటంటే గోశాల ఉందన్నమాట. సో అక్కడ కూడా వెళ్ళి ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద రావి చెట్టు వేప చెట్టు ఉన్నాయన్నమాట. అక్కడ ఏంటంటే నాగమ్మ తల్లి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. చాలామంది పూజలు అవన్నీ చేస్తున్నారు. అండ్ ఇంకా ఇదంతా గుడి బ్యాక్ సైడ్ అనమాట. యాక్చువల్లీ చెరువు అదంతా ఉండేది గుడి బ్యాక్ సైడ్ మాత్రమే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ మనకు వచ్చినట్లయితే వర్షాకాలంలో అక్కడ అయితే నాకు తెలిసి వాటర్ మళ్ళీ వచ్చేస్తుందని అనుకుంటున్నాను. మరి అంతలా ఎండిపోయింది కదా, వస్తుందో రాదో మనకు కూడా తెలియదు అనమాట. అండ్ ఇదంతా గుడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి ఎంట్రన్స్లో ఉంటుంది. అండ్ ఇవి చూసారు కదా, ఇవి ఏంటంటే దేవుడికి కళ్ళు అనమాట. కళ్ళు ఏంటంటే వాళ్ళు అమ్ముతున్నారు. అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు వీటితో ఏంటంటే కళ్ళు కూడా అమ్ముతారంట. ఈ కళ్ళు ఏంటంటే మనం వేసినట్లయితే చాలా మంచిదంట దేవుడికి సమర్పించుకున్నట్లయితే. అంటే మనం చూడండి చాలామంది మైగ్రేన్తోని అంటే కళ్ళు ప్రాబ్లంతోని వాళ్ళు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే సూర్య భగవానుని ఇలాగ దర్శించుకొని ఇలా కళ్ళు సమర్పించుకొని మనం ఏంటంటే మొక్కుకున్నట్లయితే మనకి ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా సరే తగ్గిపోతాయి అని చెప్పేసి అనుకుంటారనమాట, అని నమ్ముతారు ఇక్కడ. అండ్ ఇంకా మనకి దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. ఈ గుళ్ళోకి ఏంటంటే ఫోన్ అనేది ఎలో లేదనమాట. సో దర్శనం కూడా చాలా బాగా జరిగిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత మా అమ్మ పిల్లల కోసం అని చెప్పి ఆ రాగివి చూస్తుంది. అవి రాగివి కాదు మమ్మీ, ఎందుకు వద్దు అని చెప్పేసి నేనైతే చెప్పాను అనమాట. ఎందుకు అవన్నీ డూప్లికేట్, మంచిగా కొనొచ్చులే అని చెప్పేసి. అండ్ రాగి చిన్నపిల్లలు వండుకుంటే ఎవరు వండుకున్నా చాలా మంచిది, చిన్నపిల్లలు అయితే ఇంకా మంచిదనమాట. ఇంకా గుడి ముందే ఏంటంటే ఇలా చాలా ఐటమ్స్ మనకు అమ్ముతూ ఉంటారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. బాయ్ బాయ్.